నిజంగా హిందూ మతంలో ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నాయా? ముప్పై మూడు కోట్ల దేవతలు అంటే ముప్పై మూడు కోట్ల దేవుళ్ళు కాదు. సంస్కృతంలో ముప్పై మూడు కోట్లు అంటే ముప్పై మూడు రకాలు అని అర్థం. ఈ ముప్పై మూడు రకాల దేవుళ్ళలో కొన్ని రకాలు ఉంటాయి. ఈ ముప్పై మూడు రకాల దేవుళ్ళలో పన్నెండు ఆదిత్య, ఎనిమిది వాసు, పదకొండు రుద్ర మరియు రెండు అశ్విన్స్ ఉన్నారు. పన్నెండు ఆదిత్య అంటే సంవత్సరంలో ఉండే పన్నెండు నెలల్ని పన్నెండు దేవుళ్ళుగా గుర్తు చేస్తుంది. తర్వాత ఎనిమిది వాసు అంటే భూమి, నీరు, నిప్పు, ఆకాశాన్ని గుర్తు చేస్తుంది. పదకొండు రుద్రాస్ అంటే మన లోకాన్ని నడిపించేటటువంటి శివుణ్ణి గుర్తు చేస్తుంది. రెండు అశ్విన్స్ అంటే మన ఆరోగ్యాన్ని మరియు ఔషధాన్ని గుర్తు చేస్తుంది. ఇది ముప్పై మూడు కోట్ల దేవతల పదానికి అర్థం. అందుకే మన హిందూ మతంలో ప్రకృతిలో ఉన్న ప్రతి ఒక్క మూలకాన్ని పూజిస్తూ ఉంటారు. చూశారు కదా, ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.